హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణలో ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే మహిళలు మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళకి అంటే తెలంగాణలో ఉన్నటువంటి ఇంటింటా ప్రతి మహిళకి 18 సంవత్సరాల నుంచి పైబడినటువంటి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళకి ఇంటింటా ప్రతి మహిళకి ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు ప్రతి నెల. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి చేయూత పెన్షన్ డబ్బుల కిందగా పేరు మారుస్తూ 4016 రూపాయలు, 6016 రూపాయలు, ఇక ఇప్పుడు 2000 ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 4000 రూపాయలు, ఇక 4000 రూపాయలు వికలాంగులు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను, మహిళలకైతే మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళకి 2500 రూపాయల డబ్బులను, ఈ రెండు కొత్త పథకాలను మన తెలంగాణలో రిలీజ్ చేసే సమయం ఆసన్నమైంది అనైతే మన సీఎం revanth reddy గారు సభలో మాట్లాడుతూ కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికైతే 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, మహిళలకు 2500 రూపాయల డబ్బులు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల ముగిసిన వెంటనే నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి అయితే నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి ఈ 2025 ముగియక ముందే డిసెంబర్ నెల మొదటి వారం నుంచి అయితే మొదటి వారం నుంచి ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే యోచనలో మన telagana రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక తెలంగాణలో ఈ రెండు కొత్త పథకాలు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి తెలంగాణలో పంపిణీ అయిపోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఎవరెవరికి రేపటి నుంచి విడుదల చేయనున్నారో మనకి జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో డబ్బులు పంపిణీ చేయనున్నారో, ఈ రెండు కొత్త పథకాలు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం కానీ, మహాలక్ష్మి pathakam డబ్బుల కోసం కానీ, దీంతో పాటుగా ఏదైతే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి రేపు telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన మంత్రి సీతక్కనైతే గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలకమైన జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అన్ని జిల్లాలలో రేపు ఈ పెన్షన్ డబ్బులు రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల 6, 7వ తారీఖు వరకు ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయాలని మన telagana రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికైతే 4000 రూపాయలు, 4000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు మన తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులను రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరిలోనైతే రిలీజ్ చేసేందుకు భారీగానైతే కసరత్తులు చేయడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణలో ఈ హామీ ఇచ్చి 2 సంవత్సరాలు అయిపోతున్నట్టు ఇప్పటి వరకు ఆ కొత్త పెన్షన్ డబ్బులను జమ చేయకపోవడానికి ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది లేకపోవడంతో, నిధుల సర్దుబాటు అనేది కాకపోవడంతో లేట్ అయిందని మన సీఎం revanth reddy గారు తెలపడం అయితే జరిగింది. ఇక తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మన telagana రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్లు ఖచ్చితంగా 2025 ముగియక ముందే రాబోతున్నటువంటి 2 నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి pathakam డబ్బులు రిలీజ్ చేసే యోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇది ఇలా ఉండగా రేపు అయితే అన్ని జిల్లాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.